ఎన్నికల హామీల అమలులో కూటమి ప్రభుత్వం దారుణంగా విఫలమైందని వైసీపీ ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు పేర్కొన్నారు. నగరంలోని పదిహేనవ డివిజన్లో రామ్నగర్ రెండవ లైన్లో పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కులమత పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేసిన ఘనత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. కానీ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర అధ్యక్షులు కటారి శంకర్, పార్టీ రాష్ట్ర కార్యదర్శి కెవి రమణారెడ్డి, కొత్తపట్నం మండల అధ్యక్షులు లంకపోతు అంజిరెడ్డి, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు, లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు నగిరికంటి శ్రీనివాసరావు, పదిహేనవ డివిజన్ అధ్యక్షుడు Veesam Balakrishna, party joint secretary Paladugu Raju, K V Prasad, కార్పొరేటర్లు ఇమ్రాన్ ఖాన్, ప్రవీణ్ కుమార్, పిగిలి శ్రీనివాస్, ఏ శ్రీనివాసరెడ్డి, బుజ్జి చిన్న, పేరం ప్రసన్న, ఫాతిమా, దాకా సుబ్బారెడ్డి, పేదిదేవి సుబ్బారెడ్డి, వేణుగోపాలరెడ్డి, పెద్దిరెడ్డి వెంకారెడ్డి, గద్ది చైతన్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనం మన కోసం వచ్చినటువంటి రవణని ఖచ్చితంగా కాపాడుకుందాం. బలవం మనం మనందరి మద్దతు కూడా రవణకి ఇచ్చి మరి రాబోయేటువంటి రోజుల్లో ఎప్పుడు జమిలీ వచ్చినా సరే మనం అందరం కూడా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండాలి. కార్యకర్తలు సిద్ధంగా ఉండాలి, నాయకులు సిద్ధంగా ఉండాలి. తద్వారా ఒంగోలులో మనం కూడా రవణను గెలిపించుకునే విధంగా మీరందరూ కూడా సిద్ధంగా ఉండి ప్రణాళిక రూపొందించుకోవాలి. మీ అందరి మద్దతు కూడా కావాలి. మరి ఇవాళ ఒంగోలు నియోజకవర్గంలో రవణ రోజు రోజుకి ఎంతో బ- బలపడుతున్నారు. అందుకోసం మీరందరూ కూడా మాకు మద్దతుగా నిలవాలని చెప్పి ఒకసారి గట్టిగా జై జగన్, జై జగన్.
మనం గత ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో ఓడిపోయిన తర్వాత ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది ఎలా ఉంది అనుకున్నప్పుడు ఈ నియోజకవర్గ బాధ్యతలు ఎవరికి ఇస్తారు, ఎలా ఉంటుందని మనం భావించిన తరుణంలో మన పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, ఒంగోలు పార్లమెంట్ సమన్వయకర్త చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఆలోచించి మంచి మంచి నిర్ణయం తీసుకొని ఈ నియోజకవర్గానికి అన్న చుండూరు రవిబాబు గారిని పంపడం జరిగింది. అలాగే ఒంగోలు నగర అధ్యక్షులు కటారి శంకరరావు గారు కానీ, అన్నగా అన్న చుండూరు రవిబాబు గారు కానీ గత ఏడు నెలల నుంచి ఈ ఒంగోలు నగరంలో అన్ని డివిజన్లో డివిజన్ డివిజన్ అధ్యక్షులుగా సమర్థులైన నాయకత్వాన్ని నిర్ణయిస్తూ గట్టిగా పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారు. వీరిద్దరు కూడా గట్టిగా మనందరం చప్పట్లతోటి ధన్యవాదాలు తెలియజేద్దాం.
ఇది ఒక బోగస్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని వెంటనే గద్దె దించాలంటే ఇప్పటికే వ్యతిరేకత వచ్చింది. జగన్ గారు ఏడ బయటకు వస్తే వాళ్ళ గుట్టులన్నీ బయటపడతాయని జగన్ గారిని బయటకు రాకుండా హెలిప్యాడ్కి పర్మిషన్ లేకుండా నిన్న నెల్లూరులో ఇస్తే ఏదో అడవిలో తీసుకెళ్ళి హెలిప్యాడ్ పర్మిషన్ ఇచ్చారు. అక్కడ దిగితే ఆ నుంచి రావడానికి ఎన్ని రోడ్లు ఇబ్బందులని ఆ ప్రోగ్రాం తర్వాత రద్దు చేసుకున్నారు. త్వరలో అది కూడా జరిగింది. రాష్ట్రం మొత్తం తిరిగేదానికి జగన్ గారు సిద్ధమై ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని మనం గద్దె దించాలంటే మనకి సమర్థవంతులైన నాయకత్వం ఉంది.
ప్రభుత్వాన్ని నిశ్చితంగా ప్రతి ఒక్కరూ గమనిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని గమనించిన వాళ్ళందరూ కూడా బేరీజు వేసుకొని గత ప్రభుత్వం మంచిదా ఈ ప్రభుత్వం మంచిదా అనే ఒక ఆలోచనలోకి అయితే ఇప్పటికే ఎక్కువ పేద ప్రజలు రావటం జరిగింది. ఇంకా కొన్ని వర్గాల వాళ్ళు, ఇంకా కొంతమంది ఉద్యోగస్తులు, ఇటువంటి వాళ్ళు ఆలోచన చేసుకుంటూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా మన పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో మంచి జరుగుతుంది. ఇప్పటికే జనంలో చాలా వరకు మార్పు వచ్చింది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మార్పు వస్తుంది. తొందరలో ఒక సంవత్సరంలో మనకి మున్సిపాలిటీ ఎన్నికలు ఉంటాయి. గత మున్సిపల్ ఎన్నికల్లో ఈ వార్డులో ఎట్లయితే చేశారో వాళ్ళందరూ కూడా ఒకరికొకరు మాట్లాడుకొని మొట్టమొదటిసారి వచ్చేటువంటి ఎన్నికలు కాబట్టి, సంవత్సరంలో వచ్చే ఎన్నికలు కాబట్టి మున్సిపాలిటీ ఎన్నికల్లోనే ఈ ప్రభుత్వాన్ని దెబ్బ కొట్టగలిగితే మళ్ళా పేద ప్రజల ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుందని, రావాలని, రప్పిస్తారని మీ అందరినీ కోరుకుంటూ ఈ పార్టీకి బలాన్నిచ్చి రాబోయే రోజుల్లో మన చుండూరు రవి గారికి మీరందరూ అండగా నిలబడతారని, తద్వారా జగన్మోహన్ రెడ్డిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకోవడానికి వీలు కల్పిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు.
పేద ప్రజలకి ఎవరు మంచివాళ్ళు ఎవరైనా కానీ ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చూపే ఆప్యాయత, అనురాగం నా జీవితంలో నేను ఎప్పుడు చూడలేదు. నేను దాదాపు ఆయనతోటి ఒక నెల నెల పదిహేను రోజులు తిరిగాను. ఆయన ప్రయాణం చేసేటప్పుడు ఎనికేడుతూ ఉన్నాను. ఎక్కడికి పోయినా కూడా ఆయన విధానం, ఆయన ప్రయాణం, జనంతో ఆయన ఉండే విధానం ప్రపంచంలో నాకు తెలిసినంత మటుకు నా జీవితంలో, నాకు డెబ్బై ఆరేళ్ళు, నా జీవితంలో ఇంత మటుకు ఏ రాజకీయ నాయకుడిని చూడలేదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమితులైన తదుపరి ఒంగోలులోని అన్ని వార్డులలో స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరినీ కలుస్తూ కార్యకర్తలందరికీ కూడా ఒక భరోసా ఇస్తూ ఈరోజు పర్యటిస్తున్నారు. మనం ఒక విషయాన్ని గ్రహించినట్లయితే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారం కోసం అడిగినవి అడగనివి, కనిపించిన వాళ్ళకి కనిపించని వాళ్ళకి అలివిగాని హామీలను, ఒక రకంగా చెప్పాలంటే కొండవీటి చాంతాడంత హామీల లిస్టును ప్రజల ముందు పెట్టి వాటిని ప్రజల చేత నమ్మించి ప్రజల్ని మోసగించి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి వారు మేనిఫెస్టోలో చెప్పినటువంటి ఏ వాగ్దానాన్ని కూడా అమలు చేయకుండా, అమలు చేయమని అడిగిన వాళ్ళపై తిరిగి కేసులు పెడుతూ, వాళ్ళపై దాడులు చేస్తూ, జైల్లో పెడుతూ, చివరికి బెయిల్ కూడా రానియకుండా ఈరోజు ఈ ప్రభుత్వం నియంతృత్వంగా నిరంకుశ పోకళ్లతో వ్యవహరిస్తుంది.
ఈ పూల జల్లు కూడా మంచిదే. నేను మీలో ఒకటిగా మీ అందరినీ పరిచయం చేసుకోవడం కోసం ఇవాళ ప్రతి డివిజన్ రావడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ అబద్ధాలు చెప్పి గెలిచి అవి నిలబెట్టుకోలేక అడిగిన వాళ్ళ మీద కేసులు పెడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న నాయకులందరినీ మూసేస్తే ఈ పార్టీ లేకుండా పోయిద్దని ఒక ఆలోచన చేశాడు. వాళ్ళని ఎంతమందిని మూసేస్తున్నా కార్యకర్తలు రోడ్ల మీదకి వస్తున్నారు, లక్షల మందిగా జగన్ గారు ఇటు పోతే అటు ఎంటపడుతున్నారు. అందుకని వీళ్ళ మీద కూడా కేసులు పెడితే అసలు అరగకూడదా అన్నట్టుగా, అంటే అబద్ధం తప్పు చేసినోడే తప్పు చేశాడు కాబట్టి ఆయన నియంతృత్వంగా ఎవరు నోరెత్తకూడదని, తన తప్పుల్ని ప్రశ్నించకూడదని తప్పు చేసుకుంటూ పోతున్నాడు. ఇప్పుడు బాలకృష్ణ గ్రూప్ తయారు చేస్తాడు, దాంట్లో మీకు ఒక లింక్ పెడతాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన లింకు. అది ఓపెన్ చేస్తే మీకు అర్థమైద్ది చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టో సూపర్ సిక్స్. అది కాకుండా నూట నలభై మూడు హామీలు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నవరత్నాలని తొమ్మిది హామీలే చెప్పాడు. అవి కాకుండా మంగళ షాపులు పెట్టుకున్న వాళ్ళకి నాయ బ్రాహ్మణులకు పదివేలు ఇచ్చాడు. అట్నే చిన్న చిన్న చిరు వ్యాపారస్తులకి డబ్బులు ఇచ్చాడు, కాపు నేస్తం అని డబ్బులు ఇచ్చాడు. ఇవన్నీ చెప్పలా చేనేతలకు కానీ అట్లా ప్రతి వర్గానికి కూడా ఏదో ఒకటి నా వంతు సహాయం చేస్తే వాళ్ళు చేసుకునే పని కొద్దిగా అసితోడుగా ఉంటుందని ఆలోచించిన మనిషి చెప్పకుండా చేశాడు. ఈయన నూట నలభై మూడు హామీలు, ఈ ఆరు కాకుండా అంటే మొత్తం కలిపి నూట నలభై తొమ్మిది. అవి అవన్నీ మీకు ఆ లింక్ ఓపెన్ చేస్తే మొత్తం వస్తాయి. దాంట్లో మన కుటుంబాలకి ఏమేం పథకాలు రావాలో మీరు చెక్ చేసుకోండి. అంటే ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిది ఏళ్ళు నిండితే నెలకు పదిహేను వందల కాడికి ఇస్తా అన్నాడు. ప్రతి యువకుడికి వయసు వస్తే ఉద్యోగం చేసే వయసు వయసు వస్తే వాడికి ఉద్యోగం లేకపోతే నిరుద్యోగ భృతి మూడేళ్ళు ఇస్తా అన్నాడు. కానీ అది కరెంటు బిల్లు వచ్చిందనో ఏదో ఒక లింకు పెట్టి చాలామంది తీసేసి ఆ డబ్బులతోటి అర్జీ చేస్తా నేను చేశాను, ఇది ప్రశ్నిస్తే ఎవరు నన్ను ఒప్పుకోమాకండి, నాలుకలకు వస్తానని నాలుగు మందను బెదిరింపులు. సహజంగా మనకు తెలుసు కదా, తప్పు చేసినవాడు బుకాయిస్తాడు.
అట్లానే వాళ్ళు అబద్ధాలు చెప్పి నిలబెట్టుకోలేక వాటికి సమాధానం ప్రశ్నలు ప్రజల్లోంచి ప్రశ్న ఎక్కడ వస్తుందని చెప్పి బుకాయింపుకు దిగి కేసులు పెట్టి సీనియర్ నాయకులందరినీ లోపలేస్తుంటే ఎంతసేపు లోపలేస్తారు? అదేమన్నా శాశ్వతమా? వీళ్ళు ఏమన్నా క్రిమినల్సా? మళ్ళీ కాకరికి ద్వితీయ శ్రేణి నాయకులను కూడా వేస్తూ ఉంటే ఈ ఈ సిచ్యువేషన్లో భయపడి కొంతమంది పలాయనం, కొంతమంది పార్టీలు మారి డివిజన్లో గెలిచిన వాళ్ళు పార్టీలు మారటం. కానీ ఎవరు పార్టీలు మారినా ఓటేసిన ఏ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసిన వాళ్ళు ఎవ్వరు పార్టీ మారలా. ఏ డివిజన్కి పోయినా ఇట్లానే బయటకు వస్తున్నారు, మేము ఉన్నామని చెప్తున్నారు భయం లేకుండా.
మనం అందరం కలిసి కట్టుగా పార్టీకి పనిచేసి మన చుండూరు అన్నని గెలిపించి తద్వారా మన జగన్ అన్నని సీఎం చేసేందుకు పాటుపడదాం. మనందరం సమిష్టిగా కృషి చేసి మనం ఏంటనేది నిరూపిద్దాం రాబోయే రోజుల్లో. Thank you all.